Chittoor assembly ఎప్పటికైనా నాదే, నాకే వస్తుంది ఆ సీట్ అని చెప్పేసి మీరు ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డారా?
సీటు వస్తుంది అని నేను ఏ రోజు కూడా కష్టపడలేదు, ఆశించి చెప్తున్నాను కదా. ఈ పబ్లిక్ మొత్తం సారు యొక్క అసెట్. ఈ సారుకు సేవకుడిగా మా బాధ్యత ఈ అసెట్ను కాపాడడం. మేము తప్పుడు పనులు చేస్తే ఈ సారు యొక్క అసెట్ని మేము డ్యామేజ్ చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి రేపు ఏదన్నా డ్యామేజ్ అయినప్పుడు ఫలానా వ్యక్తులు మనం నమ్ముకున్న వ్యక్తులు ఉన్నారు కదా, ఇక్కడ మన పేరు చెప్పి డ్యామేజ్ చేసా చేశారు అనే భావన సార్లో ఎప్పటికీ ఏర్పడకూడదు. కాబట్టి మనకు పదవి ఇచ్చినా పదవి ఇవ్వకపోయినా ఇది సార్ యొక్క ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీని మనవంతు మనం ఏం ప్రొటెక్ట్ చేసి పెట్టగలం అనే నినాదంతోనే గవర్నమెంట్ వచ్చిన డే వన్ నుంచి కూడా పబ్లిక్కి ఏ అవసరం వచ్చినా ఇది మా పని అనే బాధ్యతగా రెస్పాండ్ అయ్యేవాడిని నేను ఎవరికైనా కానీ. దాంట్లో నేను కులాలు చూసింది లేదు, వీళ్ళు ఏ పార్టీ అనేది చూసింది లేదు. సార్ అందరికీ సీఎం, ఈ కులానికి ఆ కులానికి సీఎం అనే విధంగా చేయలేదు సార్ కూడా. అర్హులున్న ప్రతి వాళ్లకు సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఈ పార్టీ వాళ్ళకేవో ఆ పార్టీ వాళ్ళకి ఇవ్వలేదు. అదే నినాదంతో మేము కూడా కష్టమన్న ప్రతి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకేం అవసరం ఉండదనే విధంగానే పనులు చేసి పెట్టాం.
విజయానంద రెడ్డికి బాగా సంపాదించడము తెలుసు, అట్ the same time సొంత డబ్బులు ఖర్చు పెట్టి జనానికి చేయటము తెలుసు. మీరు సొంత డబ్బులతోనే చేస్తున్నారని విన్నాను.
అంటే సంపాదించడం తెలుసు అంటే ప్రతి మనిషికి వ్యాపారం చేస్తే కానీ సంపాదన రాదు. నాకు రియల్ ఎస్టేట్ తెలుసు, కన్స్ట్రక్షన్స్ తెలుసు, కాంట్రాక్ట్లు కూడా చేసేవాడిని. కాంట్రాక్ట్లు ఇప్పుడు మానేశాను. నాకు వచ్చిన దాంట్లో నా అవసరాల పోను మిగిలింది నేను పబ్లిక్ ఖర్చు పెడతా ఉంటాను. దాన్ని రకరకాల అపోహలుగా క్రియేట్ చేసి చంద్రబాబు నాయుడు గారు నా మీద తప్పుడు కేసులు కూడా పెట్టి నానా ఇబ్బందులు పెట్టి చెప్పాను కదా నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో నా మీద ఈ దేశంలో ఎవరికి పెట్టిన కేసులు పెట్టారు.
టూ థౌజండ్ ఫోర్టీన్ విషయం వదిలేసిన ఇప్పుడు నైన్టీన్లో కూడా మీరు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మీ మీద ఎలిగేషన్స్ చేశారు. మీరు ఆర్టీసీ వైస్ చైర్మన్ అయిన తర్వాత ఎర్ర బస్సుల్లో, అంటే గవర్నమెంట్ బస్సుల్లో ఎర్రచందనాన్ని తరలించారు, అమ్ముకున్నారు, కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు అనే విమర్శ స్వయంగా చంద్రబాబు నాయుడు చేశారు.
మా చంద్రబాబు నాయుడు గారు మీరు చూసారో లేదో మొన్న జీడీ నెల్లూరులో వచ్చి ఒక ప్రోగ్రాం పెట్టించారు, రా కదలిరా అనే ఒక ప్రోగ్రాం. రా కదలిరా అనే ప్రోగ్రాంలో తను మాట్లాడిందంతా నేను ఈ జిల్లాకు ఏం చేస్తాను అనేది తను మాట్లాడలే. ఎవరైతే శక్తివంతమైన నాయకులు ఉన్నారో ఈ జిల్లా పెద్దలు గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని మొట్టమొదట స్టార్ట్ చేశారు. తనని అనరాని బూతులు మాట్లాడారు. దాని తర్వాత నెక్స్ట్ నన్నే మాట్లాడారు. తను ఎన్ని రకాలుగా ఉంటుందో అన్ని రకాల మాటలు మాట్లాడారు. అంటే మీరు జనరల్గా చూసారంటే చంద్రబాబు నాయుడు గారికి ఒక నైజం, ఎవరైతే బలవంతులై ఉంటారో పదే పదే ఏదైనా అపోహ కలిగించి పబ్లిక్లో వాళ్ళ మీద కానీ నెపం నెట్టి మాట్లాడితే జనాలు నమ్ముతారని ఒక పక్క, లేదు మానసికంగా వాళ్ళని కుంగదీయచ్చు అనేది ఒక పక్క, ఇటువంటి స్ట్రాటజీ ఉపయోగించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. మీరు చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లో వచ్చిన రోజు నుంచి లక్ష కోట్లు దోచినారని, అది దోచినారని ఇంతవరకు తను ఎప్పుడు కూడా ఒక చిన్న నిరూపణ కూడా చేసింది లేదు. అదేవిధంగా నా మీద కూడా ఎర్రచందనం చేసినారని, అది చేసినారని, ఇది చేసినారని తప్పుడు కేసులు పెట్టినాడు. ఎక్కడైనా కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నేను నా మీద చిన్న ఇన్వాల్వ్మెంట్ లేదు. కేవలము ప్రభుత్వం వచ్చిన వెంటనే కన్ఫెక్షనల్ స్టేట్మెంట్ల మీదనే నా మీద కేసులు పెట్టించినాడు.
ఓకే.
కేవలం కన్ఫెక్షనల్ స్టేట్మెంట్, రాముడు చెప్పినాడు, లింగడు చెప్పినాడు, కేసు పెట్టేసేయండి, అయిపోయింది. అంతేగాని నేను ఎక్కడ కానీ నా ఇన్వాల్వ్మెంట్ ఉందని కానీ ఇంకోటని కానీ లేదు. పేర్లు చెప్పారు, రాసేసుకున్నాం, అయిపోయింది. అంతకు తప్పించేసి.
Please subscribe dot news.